ఇల్లంతకుంట మండల కేంద్రంలో బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో శాంతియుత బంద్ చేపట్టడం జరిగింది. ఈ బంద్లో బీసీ సంఘాలు, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ, ఎంఆర్పీఎస్, ప్రజా సంఘాల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్ది కుమార్, ఇంగ్లే రామారావు, అన్నం ప్రవీణ్, గుండ్ల గణపతి, తిరుమల మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. జనాభాలో సగభాగానికి పైగా ఉన్న బీసీల హక్కులను కాలరాసే విధంగా ప్రయత్నం చేస్తే సహించేది లేదన్నారు. ఇక 56% ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే కొన్ని వర్గాలు ఎందుకు అడ్డుకుంటున్నాయని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి కుల గణన ప్రక్రియ పూర్తి చేసి శాసనసభలో బిల్లు ఆమోదం పొంది గవర్నర్కు పంపిన గవర్నర్ కేంద్రానికి పంపడం జరిగిందని, పంపి 3 నెలలు గడుస్తున్నా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని ప్రశ్నించారు. విద్యా ఉద్యోగాల్లో, స్థానిక ఉద్యోగాల్లో, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించకపోతే బీసీలు అత్యంత వెనుకబాటుకు గురవుతున్నారని, కనీస ప్రాతినిధ్యం లేక బీసీలు ఎంతో నష్టపోతున్నారని అన్నారు. రిజర్వేషన్లు బీసీల న్యాయమైన హక్కు. 56% ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల ఎవరి హక్కులు కాల రాయట్లేదని, ఈ రిజర్వేషన్లు ఎవరికి వ్యతిరేకం కాదని పేర్కొన్నారు. కొంతమంది రెడ్డి మిత్రులు కావాలని రిజర్వేషన్లు అడ్డుకుంటూ రాక్షస ఆనందం పొందుతున్నారని మండిపడ్డారు. బీజేపీ ప్రభుత్వం గల్లీలో ఓ మాట, ఢిల్లీలో ఓ మాట మాట్లాడుతూ బీసీల రిజర్వేషన్ల అంశాన్ని నిర్లక్ష్యం చేస్తుందని, ఇక బీసీ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. పార్లమెంటులో వెంటనే చట్టం చేసి 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే ఉద్యమ కార్యాచరణతో కేంద్ర ప్రభుత్వంపై రిజర్వేషన్లు సాధించే వరకు పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. బీసీ నేతలు మోతుకూరి శ్రీనివాస్, పెద్ది కుమార్, ఇంగ్లే రామారావు, అన్నం ప్రవీణ్, మాచారపు రత్నాకర్, రావుల రాజబాబు, కనుమల సంపత్, పెద్ది శివకుమార్, రవీందర్, అన్వేష్, తిరుమల, దేవేందర్, రాజయ్య, పరమేష్, రితేష్, గట్టయ్య, మహేష్, శ్రావణి, సుమలత తదితరులు పాల్గొన్నారు.
బీసీల రిజర్వేషన్ సాధిద్దాం.
జై బీసీ, జై జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
బీసీల ఐక్యత.
జై బీసీ.
అడ్డేవాడు.
వాడెవ్వడు వీడెవ్వడు.
బీసీలకు అడ్డేవాడు.
జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ, జై జై బీసీ. ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కులగణన చేసి బీసీలు 56% ఉన్న బీసీలకు 42% వీళ్లకు రిజర్వేషన్ ఇవ్వాలనే పట్టుదలతో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి, అదేవిధంగా శాసన మండలిలో బిల్లు ప్రవేశపెట్టి బిల్లు పాస్ చేసి గవర్నర్ దగ్గరకు పంపిండు.